సో గైస్, మా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే మా వైఫ్ మాటలు వింటలేరంట. ఇవాళ వచ్చేసి ఏం చేయాలి అయిపో.
ఆడకాదు వేడబెట్టు మాట్లాడుతున్నా ఇప్పుడు. అందరు ఫోన్లు చెక్ చేయాలి నువ్వు, అర్థమైందా?
ఇక మొదలెడదామా?
అవును. ఏమైందో ఫోన్ ఎందుకు లేపుతలేవు నువ్వు?
ఎందుకు? ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయితో చాట్ చేసే హక్కు నీకు ఎవరు ఇచ్చిండ్రు?
హాయ్, మీ పిక్ పంపియరా? మీ పిక్ ఎందుకురా? సరే, ఏ కలర్ డ్రెస్ వేసుకుంటున్నావు? ఏ కలర్ అంటే బ్లూ కలర్. సరే, నేను బ్లూ షర్ట్ వేసుకుంటాను.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో.
ఇగో చదువు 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 చదువు, అదొకటి.
I love you, I love you Michael.
చిన్ని అంట.
చిన్నెవరున్నారా?
అరే మస్తు కోల్డ్ అయిందిరా, ఫీవర్ వచ్చింది.
ఇగో నాకు ఆయనకి ఏం సంబంధం లేదు. వీళ్ళు ఎవరితోనైనా దొరికినా ఏమైనా ఏ కేసులైనా మా మీదకి తేవద్దు, అర్థమైందా? ఇప్పుడే చెప్పేస్తున్నా.
స్టార్ట్ చేయరా. Start. So welcome back to PareshanFamily. So guys, మా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే మా వైఫ్ మాటలు వింటలేరంట. ఇవాళ వచ్చేసి ఏం చేయాలి అయిపో.
ఆడకాదు వేడబెట్టు మాట్లాడుతున్నా ఇప్పుడు. అందరు ఫోన్లు చెక్ చేయాలి నువ్వు, అర్థమైందా?
ఇక మొదలెడదామా?
గైస్, అందరు ఫోన్ లో చెక్ చేస్తారు.
ఎందుకంటే ఒక్క పని ఇంటలేరు, పట్టించుకుంటలేరు. వాళ్ళ బిజీలో వాళ్ళు. అంటే ఇక ఫేమస్ అయిపోతే కొమ్ములు వస్తాయో.
ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు.
అందరు ఫోన్ లో చెకింగ్ చేసి వాళ్ళందరు చుక్కలు చూపిస్తా ఆగు. నీకు మీదికే పిలుస్తా ఆగు, మీదికే పిలుస్తా.
కాదు అసలు ఫోన్ ఏముందేమో కూడా అర్థమైతలేదు. పిల్లల్ని పట్టించుకుంటలేరు, ఒక్క పని చెప్తింటలేరు.
అరే అందరు ఎంత మంది ఉన్నారు, అందరు మీదికి రండి, ఇక్కడ రండి, అందరు ఇక్కడ రా. అందరు ఎవరున్నారు అందరినీ వీళ్ళు. సో గైస్, నిజంగా అంటున్నా, ఇది నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. అందరు ఏమేమైతే చేస్తారో అవన్నీ బయట పెడతాం. ఇప్పుడు పోనీ పాపం పాపం అని చెప్పి అది చేస్తుంటే
నిన్ను పిచ్చోని చేస్తున్నారు.
మా భార్య మాట వింటలేరంట. వాళ్ళ ఎంత ధైర్యం చెప్పాలని.
పిచ్చోని నన్ను పిచ్చిదాన్ని చేసి
పనేమే ఎవరైనా పనేమే మాటలు వింటారు, ఈమె మాటలు వింటలేరంట. ఎట్లుంటది చెప్పురు, ఎంత బాధ అనిపిస్తుంది. సారీ, మా భార్య, మా భార్య.
సో గైజ్, ఇవాళ అయితే అందరికి చుక్కలే చుక్కలు లాగు. ఇట్లా కాదు వీళ్ళకి, ఇట్లా పరిస్థితి కాదు. వీళ్ళకి ఏమేమి చేయాలా ఉన్నాయి ఉన్నాయి అన్ని అన్ని బయట పెట్టేస్తాను. అందరు చాటింగ్
అలా కథలేంటో అన్ని బయట పడతాయి.
వాళ్ళ హిస్టరీ ఫోన్ లో ఏమేమి చెక్ చేస్తున్నారు, ఏమేమి చూస్తున్నారు, అన్ని బయట పెడతారు. రే జల్దీ రారా. బెల్ట్ బెల్ట్ చూప, బెల్ట్ చూప, జరా पीछे या चुप जाओ, पीछे चुप या पीछे चुप దాస్. లోపల రా. ఆగు, ఆగు కాదు, ఏయ్, లోపల రా.
రండి, స్వాగతం.
ఇక్కడ రా.
Welcome.
ఇంకా అందరు ఏడున్నారు? ఇక్కడ రారా, లోపల రా, చెప్తా నేను. మీకు ఫోన్ చేస్తే ఎందుకు చెప్తలేవు?
అన్నా.
లోపల రా, ఇంకెవరున్నారు?
సీఎం అనుకుంటున్నారా? పిఎం అనుకుంటున్నారా? అంత బిజీ ఎందుకు ఫోన్ లో?
ఆగు, నడు.
మమ్మల్ని పక్కన పెట్టి.
లోపల నడు, జరా. ఫోన్ ఎందుకు లేపుతలేవు నువ్వు?
నేనైతే పిఎంఏ.
ఫోన్ ఎందుకు లేపుతలేవు? లోపల నడు, లోపల నడు, లోపల నడు రియా అన్న, లోపల నడు. రే అదం లేకావు. ఈ, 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 ఈ,
కళ్ళలో పడ్డా కదా నేను.
ఆ, ఈ, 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 ఏ, ఈ.
కళ్ళలో పడ్డా కదా.
లోకాలనే లేటాడు నీకు సాయం కాకపోడు.
ఆ, ఈ, ఈ.
ఏక్ హో గయా, మేరే
ఆ, ఈ, ఈ, ఈ. ఏయ్, ఏయ్, ఇంకోటి, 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 ఇంకోటి.
ఏక్ హో గయా, ఏక్ హో గయా.
ఏమేం చెప్తున్నారా?
ఆయన మనసులో కక్ష తీర్చుకుంటుండు.
ఏమేం? వీనికి చిన్న పోరోనికి సతాయిస్తురు, మాట వింటలేరు.
మీ కొడుకు ఏం చేసిండా? ఓ!
దొరలు తాగు ఇప్పతరై తాగుదమే బాల మనం ఊదమే.
ఆగరా? మా పోరని కూడా తెలుసు ఫోన్ లేపుతలేరు. ఈ, నువ్వు లేడీ అంది. ఈ, ఈ.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
ఇగో, ఇగో, ఇగో. ఈడ చూడు. ఈ, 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 ఈ.
అరే, అన్న, కరెక్ట్.
ఏయ్.
అన్న, పాయింట్.
ఈ, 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 ఈ.
అటువంటి అందాల ఈ తగతిన్న తగతిన్న తందాన.
ఫోన్ లీరా, ఫోన్ నీ ఫోన్ లి. ఫోన్ ఎందుకు లేపుతలేవు?
ఫోన్లు దాచిపెట్టుకొని వచ్చిండు దొంగలు.
మారు, మారు. ఈ, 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 ఇచ్చేయ్. ఇచ్చేయ్. అరే, ఇచ్చేయ్. ఇచ్చేయ్. ఇచ్చేయ్.
టైరో, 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 బాల్ బోల్తుండు, టైరో.
ఏయ్. ఏయ్.
అబ్బా.
ఫోన్ ఇయ్యి అన్న, ఫోన్ ఇయ్యి అన్న, ఫోన్.
కంట పని డిలీట్ చేసుకుంటుంది ఫోన్ కానీ.
ఫోన్ ఎవరిది అది?
మా బావ.
ఆ?
మా బావ ఫోన్ చేస్తున్నా.
లే, ఫోన్ ఇయ్యి అన్న.
ఫోన్.
ఫోన్ ఇయ్యి అన్న, మంచిగా.
ప్యాంట్ కింద దాచి పెట్టుకుంటున్నావు కాళ్ళకి.
ఇవాళ వీళ్ళందరూ బండారం బయట.
అరే అన్న, వద్దన్న ఇగో.
వద్దు, గిద్దు కాదు.
ప్లీజ్ అన్న, అన్న.
ప్లీజ్ కాదు.
ఇప్పటికే తిరుగుతున్నాను ఇంట్లో, ఏం చేస్తున్నాడు అవి అన్న.
ఏమేం తెలియాలా అందరికీ?
ప్లీజ్ అన్న.
ప్లీజ్ అన్న కాదు, అందరిది బయట పెట్టాలి.
నేను
మంచిగా. నేను చూపిస్తా, నేను చూస్తా అన్న.
అన్న, చూస్తే వేరే అని చెప్తా. అమ్మ, వద్దు, వద్దు. ప్లీజ్ అన్న, అన్న, అన్న.
ఇవి పట్టుకో.
అన్న, అన్న.
ఏందిరా మీరు పట్టుకో.
అన్నా. అన్న బయట పెట్టు.
పట్టుకో. ఆ, ఆ, అన్నది.
అన్న చెప్పు, అన్న చెప్పాలా? అరే చెప్పరా బాబు, అరే.
అర్థమైందా? ఆయన మీద నాకు చాలా నమ్మకం.
ఇగో.
కథం అయిపోయింది.
ఇగో ఇగో వీన్ వీన్
ఆ, అలా వద్దా, నీకు కావాలా?
ఇగో ఇగో. సో గైస్,
నాకు చాలా నమ్మకం అని అవుతున్నాను.
చెప్పకండి అన్న.
ఖాముష్ ఆగు. ఇగో వీడు మొత్తం అమ్మాయిలు వీన్ ఇన్స్టాగ్రామ్ లో మొత్తం అమ్మాయిలే వస్తాయి.
నీకే తెలుసా?
వీన్ ఇన్స్టాగ్రామ్ మొత్తం అమ్మాయిలే వస్తాయి.
అరే అన్న, అట్లా ఫోన్ తీసుకొని, అన్న, అట్లా ఫోన్ తీసుకొని చూడడం
ఇగో. ఖాళీ ఇగో వీన్ రీల్ చూడు రే. ఉట్టి అమ్మాయి ఆగు.
క్రికెట్ వస్తే అసలు చూపు చూపు.
ఆగు, వీన్ రీల్ చూడు రే. ఖాళీ ఖాళీ అమ్మాయిలే, ఇగో అమ్మాయిలే వస్తాయి చూడు.
ఎందుకు అమ్మాయిలనే కూడా కూర్చుంటావా?
ఇగో, ఇగో.
అదే పనా నీకు? నా ఫోన్ తీసుకోండి, ఆయన ఫోన్ తీసుకోండి.
ఇగో చాటింగ్ ఇగో.
ఒకరికొకరు మేము మోసం చేసుకోము, అర్థమైందా?
ఇగో.
అన్న, అన్ని ఉపయోగం ప్లీజ్ అన్న, అన్న.
ఆగు, అన్ని
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃப்.
అట్లా చూడొద్దన్నా.
చాట చూడొద్దన్నా, చాట ఎందుకు చూస్తావు అన్నా?
పట్టుకో మారు.
అరే ఆగక్క. అరే అక్క, అరే చాట చూడొద్దని చెప్పరా బే, మీకే. అరే నువ్వేంద్రా బే అట్లున్నావు? ఛే, అన్నా, నా చాట ఒకటి చాట ఒకటి నాన్న పైన పైన అయిపోయింది.
చాట్ ఒకటి కాదు, ఆగు. ఆ పైన వీన్ స్నాప్ ఏయ్.
అన్నా,
డైరెక్ట్ చెప్పు తీసుకో.
చెప్పు.
వీన్ పట్టు అన్న. వీన్ పట్టు. వీన్ పట్టు.
చేస్తే భాగవతాలు అన్నీ బయటపడతాయి.
అవంతిక, జెస్సీ, అనురాధ, దేవి, గాయత్రి.
అదే అన్నా. అన్నా. అదే అన్నా, అన్నా.
లిస్టే.
హాయ్. ఆగు, ఆగు, ఆగు. హాయ్.
ఎందుకు ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయితో చాట్ చేసే హక్కు నీకు ఎవరు ఇచ్చిండ్రు?
హాయ్, మీ పిక్ పంపియరా? మీ పిక్ ఎందుకురా?
ఆమె కూడా తెలియదు అన్న, ఆమె కూడా తెలియదు అన్న.
ఒక్క నిమిషం ఆగు.
మీరు ఆహా.
అందుకే అడిగిన పిక్ అడిగినాక.
Why అని ఆమె పెట్టింది. నువ్వు అబ్బాయా అమ్మాయా అని తెలుసుకోనికే అంట.
అరే అన్నా.
అయితే మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అన్నా, అవునా?
బాయ్ ఫ్రెండ్ ఎందుకు?
అన్నా, మన చేసి మెసేజ్ చేస్తున్నా ఎందుకని అడుగుతున్నా.
మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా అంటే ఆ లేదు అంటే ఇదే కావాలి.
అది కాదని చెప్పారా? అది కాదని చెప్పారా? అలా ప్లీజ్ అన్న, అది కాదని చెప్పారా? అది ఒకటి లేదు, అది ఒకటి.
ఏయ్,
చెప్పన్నా? అన్న, వద్దా అన్న, ప్లీజ్.
ఆగు.
అలా చెప్పానా?
అయితే మీరు ఎక్కడ ఉంటారు ఎందుకు అంటే లే అడుగుతున్నా ఉట్టిగా.
అన్నా, అన్నా, అన్నా. అన్నా, అన్నా. అబ్బా, అన్నా.
హ్యాడ్ లంచ్ అంటే చెప్పని పెట్టింది. ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ చేసుకో.
ఇట్లా తిడతారా అన్న? ఇవన్నీ అన్న, నువ్వు అన్ని చెప్పేస్తున్నావు అన్న.
ఆహా.
అన్న, వాళ్ళు మెసేజ్ చేస్తే నేను ఏం చేయాలన్నా?
సరే ఆగు.
వాళ్ళే మెసేజ్ చేస్తారు.
అయితే సండే కలుద్దాంలే అని చెప్పింది.
ఆ.
ఆ టైం చెప్పు అంటే ఎందుకు అంత తొందర, ఎందుకు అంత తొందర? ఎప్పుడు ఎప్పుడు చూడాలని ఉంది.
ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతానా, వద్దనా?
ఆగు, ఆగు, ఆగు. హలో, హాయ్, గుడ్ మార్నింగ్, ఎక్కడ దాకా వచ్చినావు అంటే బయలుదేరుతున్నా ఇంట్లోంచి. మీ డాడీ ఏంది, మా డాడీ ఉన్నాడు, ఆమె పంపించింది.
అమ్మా, అన్నా.
అయితే, సరే ఏ కలర్ డ్రెస్ వేసుకుంటున్నావు అన్న. ఏ కలర్ అంటే బ్లూ కలర్. సరే నేను బ్లూ షర్ట్ వేసుకుంటా.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేసే బుగ్గ మీద.
ఆగు, ఏయ్.
అలా చెప్పకనా అన్ని అన్నాను, అన్ని చెప్పిస్తున్నాను అన్నా.
అన్ని బ్లూ కలర్ డ్రెస్.
నువ్వు ఒకటే చెప్తా చెప్పా, వద్దన్నా, ప్లీజ్ అన్నా.
సరే ఎక్కడికి పోదాం అంటే నువ్వు రా ప్లాన్ చేద్దాం, పోతే మూవీకి లేకపోతే పార్క్ కి.
అన్నా, అన్నా.
కట్టప్ప పైకి వచ్చేటప్పుడు ఏం చేసిండు?
అరే, ఆగు, ఆగు, ఏరా.
అన్నా, వస్తా. అన్నా, వస్తా, వద్దన్నా, ప్లీజ్.
సుజాత, సుజాత, Sujatha I love you.
వస్తా, వద్దన్నా, please.
Sujatha ఆమె ఆగు, ఆమె అయ్యో అరే I love you అని ఉంది, I love you అని ఉంది, I love you అని ఉంది. ఇగో చదువు, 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 అదొకటి.
I love you.
అరే, please.
I love you Michael.
అరే
కట్టప్ప మొత్తం ఆంటీలకు వాయిస్ రికార్డులు పెడుతుడు.
మీకు నేనంటే ఇష్టం అంటే మీ డాన్స్ చాలా నచ్చుతుంది. మళ్ళా అల్లు అర్జున్ నాకు ఉంటాను నేను, ఎవరికైనా నేను అట్లనే కనిపిస్తాను.
అలా, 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 అలా లేదన్నా.
సరే ఇంకా అన్న, ఇంకా నువ్వే చెప్పాలి అంటే ఒకసారి వీడియో కాల్ లో రావచ్చు కావాలి, వీడియో కాల్ లో రావచ్చు కావాలి. నీ ఫోన్, నీ ఫోన్.
అది ఏమనే
సరే ఈ లాక్ the.
కట్టపైన బయట పెడతా ఇప్పుడు నేను.
కట్టప్ప ఆగు.
ఏమన పెట్టు. ఇగో తీసుకో. నాకేముంటాయన్న, నాకేం
బెల్ట్ లేరంట.
అలా ఉన్నాయి చెప్పాలి.
ఉన్నాయి ఉన్నాయి చెప్తా.
ఉన్నాయి చెప్పు.
చిన్ని అంట.
చిన్నెవరున్నారా?
ఇగో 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 ఏం అబద్ధాలు చెప్తారు? అమ్మా, నా ఇష్టం.
కానీ నేను చదువుతా.
మీరు చాలా ఫేమస్ అవుతున్నారు కదా అని చెప్పింది. అయితే అవును అంటే యా అన్నారు. తర్వాత మరి అంట పార్టీ ఇస్తావా మరి అంటే ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి అని.
బిడ్డలు వస్తావా అంటే ఇగో.
అయ్యా వస్తావు.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
లేదు నువ్వు వస్తావా చెప్పు అంటే. ఇగో ఇగో అబద్ధాలు చెప్తలే, పేరు చూపియా, పిక్కు పెట్టు. లేదు నువ్వు వస్తావా వస్తావా అని చెప్పి వీడు అన్నాడు.
పిక్కు పెట్టు అంటే నువ్వు వస్తే చూపి ఏంది?
లేదు
నువ్వు వస్తే చూపిస్తా.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు.
నువ్వే వస్తావా చెప్పు కలుద్దాం.
అమ్మా
అమ్మా డైరెక్ట్ కలిసేదాకా అరే ముసలోడా నీకు ఎవరు పడరన్నావు కదరా?
చూసిపోతారు భూషణానికి.
నిజం చెప్పండి అంటే ఆ నిజమే నా ఏజ్ 26.
అరే కాదన్నా, నేనే చెప్తున్నా 29 నేను చెప్పుకుంటున్నా. అరే
ఏమ్రా?
27 ఒకటి ఎక్కువ.
ఆగు, ఆగు.
అరే అన్న వద్దన్నా.
అయితే
అరే ఇడురా నువ్వు. అరే నీకు అడిగేటప్పుడు నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా, ఇడురా బాయ్. నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నానా? నేను పట్టుకున్నా చెప్పు. అరే ఇడురా.
పట్టుకో,
ఆ వీడి ఫోన్ తీయ అన్న, మొత్తం సంసారం బయట పడుతుంది. ఛార్జింగ్ పెట్టి మొత్తం సంసారం నేను చెప్తా, నేను చెప్తా.
లే.
యాప్ ఓపెన్ చేయి.
వాడు మారిపోయింది నేను.
నటనకు నవత తరగని యువత నీ
అందరు కూడా పోతున్నారు ఆధార్ కార్డు ఎందుకు నీకు? ఆ?
మీరే చెప్పినారు కదా ఆధార్ కార్డు పంపిస్తా అని.
అరే అన్న వద్దనా అని ఒకసారి.
సరేలే పంపిస్తా మీకోసం.
అరే ఓనా ఇక్కడ ఇయ్యానా?
సరే ఆధార్ కార్డు పంపిస్తే మళ్ళా అయింది ఆధార్ కార్డు నేను పంపిస్తే మళ్ళా నాకేంది?
ఆ, తప్పే. ఎవరు ఆధార్ కార్డు?
ఇప్పుడు ఖుషి ఖుషి ఇక్కడి
ఖుషి కదా.
ఇప్పుడు చెప్పు మంచిగా.
పోనీ.
అబ్బా.
ఖుషి
అప్పటి నుంచి చదువుతున్నదిరా. నేను చదువుతా.
ఖుషి దానా.
ఇంకా నేను చదువుతా.
ఏమద్దు.
నేను చదువుతా ఇయ్య.
పోకుండా ఏం నీకు ఇయ్య నేను.
ఆ, తెలుసా మొత్తం బయటకు వస్తా ఇక్కడ.
ఏ
స్నాప్ తీ, స్నాప్ తీ, స్నాప్ తీ.
అరే అబ్బా హైడ్ చేసిన నాకు జనరల్ జనరల్ పెట్టింది.
అరే, జనరల్
జనరల్ ఏముండవు అన్న, ప్రైమరీ.
ఆ జనరల్ అబ్బా.
జనరల్ ఏముండవు అన్న, ప్రైమరీ.
అరే రే రే.
ఓ, రమేష్ రమేష్ ఎవడన్నా?
హర్షగాడు బోర్డు అయిపోయాడు పొట్టోడు.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేసి.
ఇగో ఇగో.
హర్ష చేరుకున్నా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అన్నకు కూడా చెప్పేసి.
అయ్యా అగో అగో ఎందుకు అమ్మా?
ఆగు, ఆగు, ఆగు,
లైవ్ దొరికింది, లైవ్ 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 దొరికింది, లైవ్ దొరికింది.
ఇగో ఖుషి, ఇగో ఖాళీ దిల్ బొమ్మలే ఉన్నాయి ఇగో. ఖాళీ దిల్ బొమ్మలే ఉన్నాయి చూడు.
ఆగు, అర్చన.
మీద మీద చాటింగ్, మీద చాటింగ్.
రీల్ పెట్టాల్సిందే అంట.
మా
వస్తున్నా ఖుషి, ఫ్రీ అయ్యాక కాల్ చెయ్యి.
అవు దిల్లు రానా, దిల్లు రానా.
Thank you so much Khushiji.
Khushiji.
ఆ, మీ జీలోనే.
ఇప్పుడు ఈడుంది.
భయ్యా, నాకు భయ్యా, ప్లీజ్ భయ్యా.
ఆ వస్తున్నా రేపు అంటుంది. ఆ వస్తున్నా అంటే మళ్ళా అన్నకి ఏం చెప్తావు అంటే
అన్నా.
మా ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పిన అన్నకి.
అబ్బా.
నువ్వేం చెప్తున్నావు అంటే నేను అన్నకి నేను హాస్పిటల్ పోయేది. Saturday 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 ఇది హాస్పిటల్.
Sunday. అలా పాపం మన డాడీ పేరు చెప్పి గోళీలు తెస్తా అని చెప్పి పోతాడు.
వాళ్ళ డాడీ పేరు చెప్తుడు.
అరే గలీజోడా.
ఆ,
ఏ పోదురా మేము అన్నా, నా ఆడుతున్నా.
నువ్వు ఫంక్షన్ ఆయన హాస్పిటల్లో మంచిగా ఉంది.
అన్న లేనప్పుడు వస్తా నీకు ఇవి.
అన్నా, అరే భయ్యా, క్యా బోల్ రహే భయ్యా?
ఇగో, ఇగో, ఇగో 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 ఆగు, ఆగు, ఆగు.
అరే భయ్యా, భయ్యా, భయ్యా.
అగో, మంచిగా మంచిగా చూపించేశాడు.
సాటర్డే సాటర్డే ఇది అన్నమాట.
హాస్పిటల్ అని చెప్పి అటు పోతున్నారు.
ఏది, ఏది?
జరగట్టు కొంచెం.
అరే మస్తు కోల్డ్ అయిందిరా, ఫీవర్ వచ్చింది.
ఆ, ఆ.
అయ్యో ఇది డేంజర్. దీనికి పార్ట్ 2 పెట్టాలా? పార్ట్ 2 అరే ఇది చాలా డేంజర్ ఉంది. అయ్యో
పాట వస్తుంది. ఒరే, మొత్తం చూపెట్టు, చూపెట్టు.
ఆడపడదాం హర్ష ఫోన్ వన్ వీలు రా.
ఆయన ఫోన్ ఆయన ఫోన్ దొరికింది.
పార్ట్ 2.
ఆగు, నీ ఫోన్ దొరికిపోయింది. ఆయన ఫోన్ ఉందా లేదా చూద్దాం మనం.
అయిపోయింది.
ఉందా లేదా చూద్దాం.
డిలీట్ ఉంటాయా? సరే ఆగు. వావ్.
ప్లీజ్ వద్దురా, నీకేం కావాలి ఇప్పిస్తాను, వద్దురా, ప్లీజ్.
పాస్వర్డ్ చెప్తావా చెప్పవా? పాస్వర్డ్ చెప్పవా?
అంటే మీ ఈడ ఈడ ఏందంటే
అదే హర్ష వాట్సాప్ మే.
సెకండ్స్.
ఈడ మీరు ఆగు, పని జ్వరం వచ్చింది అవురా?
అన్నా, నాకు జ్వరం వచ్చింది.
ఇంజక్షన్లు గుచ్చి
ఆహా, మీరు ఈడ ఆహా, ఎవరైనా ఏమైనా అయిందనుకో ఎవరిని తిడతారు?
పెయిన్ నిన్నే తిడతారు.
ఎవరిని తిడతారు?
నిన్నే తింటారు.
ఏడా? ఇక్కడ రా, ఇగో.
ఫోన్ చెక్ చేసుకురా.
లేదురా.
అయితే మా ఆయన మీద కావాలని చేస్తున్నా.
నా మీద వస్తుంది గాయస్, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా.
అర్థమైందా? ఇగో నాకు మా ఆయనకి ఏం సంబంధం లేదు. వీళ్ళు ఎవరితోనైనా దొరికినా ఏమైనా ఏ కేసులైనా మా మీదకి తేవద్దు. అర్థమైందా? ఇప్పుడే చెప్పేస్తున్నా.
ఎటు పెట్టేస్తా అన్న మొత్తం.
వీళ్ళు కొంచెం
అరే, ఆగురా, అరే, ఆగురా, ఆగురా, ఆగురా.
మారో మారో.
అరే, ఆగు.
మారో మారో.
ఆగు.
లేదు, వీళ్ళు లేదురా, మీరు ఏమైనా చేస్తే ఎవరు తిడతారు?
ఆగు, ఆగు. వాళ్ళని
ఎవరి దగ్గరకు వస్తుండ్రు పొద్దున్న సాయంత్రం దాకా?
మీరు అందరికి వదిలేస్తారు నాకు రాజకీయం. మీరు ఇలా ఫస్ట్ సంపాదించ
ఎట్టోడా, పిచ్చోడా, నిన్ను ఎట్టో చేసి అడిగినాను, అర్థమైందా?
చేయి, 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 చేయి.
మీకు?
చేయి, వద్దు, ఆగు, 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 అన్న, ప్లీజ్. ఇక ఆగుతా, ఇక ఆగుతా, డాక్టర్, సరే, సరే, ఇక అలా డాక్టర్, అన్న, ప్లీజ్ అన్న. అబ్బా, అబ్బా.
దొరలు తాగు ఇప్పసరై తాగుదమే బాల, మనం ఊదమే బాల.